కమలనాథులు రగిలిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అంటున్నారు కొంతమంది సోషల్ మీడియా వేదికగా. కారణం ఏంటి అంటే, తాము కోరుకున్న సీట్లను ముందే తెలుగుదేశం పార్టీ ప్రకటించేసుకుంది, తాము గెలవలేని స్థానాలను మాత్రమే తమకు కట్టబెడుతుంది అంటూ నిరాశ వ్యక్తం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీలోని కొంతమంది సీనియర్లు. హిందూపురంలో పరిపూర్ణానంద స్వామి తనకు టికెట్ వస్తుంది, దాదాపు ఖరారైపోయిందని ప్రకటన చేసుకున్న నేపథ్యంలో, ఆయన ప్రచారం కూడా మొదలుపెట్టుకున్న నేపథ్యంలో ఆ సీటు ఆయనకు కాకుండా టీడీపీ అభ్యర్థి పార్థసారథి పేరు అనౌన్స్ చేసేశారు. ఈ నేపథ్యంలో ఇంకా అది బీజేపీకి లేదని తేలిపోయింది. అలాగే మరికొన్ని విశాఖపట్నం కూడా బీజేపీకి కేటాయిస్తారనుకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించేసుకున్నారు భరత్ అక్కడ. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రేపొద్దున పొత్తు పెట్టుకున్న తర్వాత బీజేపీ నాయకులు గ్రౌండ్ లెవెల్లో ఎంతవరకు సహకరిస్తారు అనేది ఇక్కడ చాలా కీలకం. వాళ్ళ ఓటు బ్యాంకు 0.8% అయినా సరే అది అప్పటికి ఎప్పటికీ పోల్చుకుంటే నరేంద్ర మోడీ ఇంపాక్ట్ వల్ల ఖచ్చితంగా అర్బన్లో ఓటు బ్యాంకు పెరుగుతుంది అని భావిస్తుంది మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు ఆ ఓటు బ్యాంకు తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది అవ్వకపోతే గనక పొత్తు పెట్టుకున్న లక్ష్యం నెరవేరదా చూద్దాం.